హలో అందరికీ, నేనైతే మా మరిది ఎంగేజ్మెంట్కి పోతున్నాము. మా పిన్ని వాళ్ళు, మా అత్త వాళ్ళు, మా బాబు, అలాగే మా అత్త, మా ఆడపిల్ల. నైట్ చేస్తామండి మా సైడు, అందుకని పెద్దది హల్వెన్ ట్రాకే మాట్లాడినారు మా కోసము. మా మరిది, మా మరిది పిల్లలు అందరం కలిసి, మాది పెద్ద ఫ్యామిలీ, అందుకని మేము పెద్ద వెహికల్ తీసుకొని వెళ్తున్నాము. మా ఇవాన్ బాబు, జేకో అందరం కలిసి సరదాగా ఇట్లా పెద్ద పెద్ద ఫ్యామిలీ పోతే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, అలాగే ఆనందంగా గడపచ్చు. మేమైతే అలాగే ట్రక్ ఎక్కేసినాము, అందరం కలిసి వెళ్తున్నాం, బాగా సరదాగా అనిపించింది. అలాగే మా బాబాయి, మా ఆయన కూడా ఉన్నాడు అక్కడ. అలాగే మేమైతే అందరం కలిసి ఎంగేజ్మెంట్కి అయితే బయలుదేరినాము. మా అత్త వాళ్ళు, మా అత్త వాళ్ళ చెల్లెళ్ళు, అక్కలు, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి పోతున్నాము మేము. చాలా దూరము ఊరైతే మూడు గంటల ప్రయాణము. బాగా కబుర్లు చెప్పుకుంటా, మా పిల్లలు అల్లరి చేసుకుంటా, సాంగ్స్ పాడుకుంటా బాగా సరదాగా అనిపించింది మాకైతే. ఇట్లా ఫ్యామిలీ అంతా కలిసిపోయినామంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది. అలాగే సంతోషంగా మేము పోయినా. మా జేకో గారిని అయితే వాళ్ళ బాబాయ్ ఎత్తుకున్నాడు, భుజాల మీద ఎక్కించుకొని అటు ఇటు ఏడుస్తున్నాడు అనమాట. బయటకు చూస్తా నేను, ఆవులు కావాలి నాకు అనేసి, డోలు పెట్టండి నాకు అని, అందుకని ఎత్తుకొనే ఉండే. మేమందరం కలిసి వెళ్తున్నాము. మా జేజీ, మా బాబాయ్, వాళ్ళ బాబ మా బాబాయ్ పిల్లలు, మా అమూల్య వాళ్ళ ఫ్రెండు అందరం కలిసి వెళ్తున్నాము. అలాగే మా లడ్డు అయితే బాగా మనం పోదామమ్మా అనేసి నేను రానా. అలాగే మా పాప అలాగే వచ్చేసినాము ఊరికైతే. మేము భోజనాలకు కూర్చున్నాము, ఇంకా లేట్ అయిపోయింది. తాంబూలము ఎంగేజ్మెంట్ భోజనం చేసుకోండి, తర్వాత భో భోజనం చేసుకున్న తర్వాత పెడతాము అనేసి ఇంకా నేను, మా ఆయన, అలాగే మా బాబు, అక్కడ అత్త వాళ్ళు, మా మరుదులు, మా ఆడపిల్ల, మా అత్తమ్మ, అవ్వ, తాత, జేజి, అబ్బ అందరం కూర్చొని భోజనం చేస్తున్నాము. అత్త వాళ్ళ పిల్లలు అక్కడైతే భోంచే మేమైతే భోంచేస్తున్నాం. మా అత్త అలాగే మా పిన్ని వాళ్ళు పెళ్ళి కూతురికి తాంబూలం చీర ఇవ్వాలని వచ్చినారు, తినకుండా మేము తర్వాత తింటామనేసి. అలాగే చీర, దండలు, పూలు, గాజులు అన్నీ పెట్టేసుకొని అట్లా ఇవ్వాలి వాళ్ళ అమ్మకి. ఇలా ఆ పాప అయితే మా పాప ఫ్రెండు.
వచ్చేసినారు. వచ్చేసి అన్నీ పెట్టేసినారు రెడీగా, చేపలు అన్నీ వేసేసినారు. ఆడ అత్త, అవ్వ, మనీష్ పాప అందరం కూర్చున్నాం. మా పిన్ని అయితే ఇవ్వడానికని ఇంకా తొలుకొని పోతుంది వాళ్ళ ఇంటికి. నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది మాకి. ఈడైతే అత్తకి ఇచ్చేసినాము, రెడీ చేయిపోయింది అమ్మ అనేసి. చీర, గాజులు, దండ, పూలు అన్నీ ఇచ్చేసినాం. అలాగే ఇంక ఇప్పుడు చర్చి నుండి అయితే బయలుదేరి వాళ్ళ ఇంటికి పోవాలి. ఇంక ఇప్పుడైతే నడుచుకుంటా, రాత్రి చాలా లేట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంటికి తీసుకొని వస్తున్నాము పూలు అవల్ల. అలాగే పెళ్ళి కూతురు వాళ్ళ అమ్మకి ఇచ్చేసి అక్కడ జేజి వాళ్ళు, అత్త వాళ్ళు కూర్చున్నారు. అలాగే పెళ్ళి కూతురు వాళ్ళ అమ్మకి ఇచ్చేసినాము. అన్నీ చూసుకుంటున్నారు ఉన్నాయా లేదా అనేసి. పట్టీలు, ముక్కురాయి అన్నీ దాంట్లోనే ఉంటాయి. చీర. ఇంక ఇక్కడైతే మా ఆడపిల్ల కూర్చునింది. అమ్మాయిని రెడీ చేయడానికి అనేసి మేము వచ్చేసినాం. ఇంకా చర్చి కాడికి అయితే వచ్చేసి కూర్చోబెట్టేసినాం రెడీ చేసి. ఒడినించడానికి అయితే మేము బయలు వచ్చేసినాం చర్చి దగ్గరికి. చర్చి అనొచ్చు కదా. వచ్చేసి అలాగే మేనమామ వాళ్ళు, అలాగే తాత అవ్వ వాళ్ళే అక్కడ కూర్చుంటారు. ఆకు, ఒక్క, జాకెట్ పీసులు, కొబ్బరి గిన్నెలు అన్నీ పెట్టేసి ఒడి నించుతారు. తొమ్మిది కొబ్బరి గిన్నెలు లేదా పదకొండు లేదా ఐదు. మా సైడ్ అయితే దండిగా తొమ్మిది జాకెట్లు, ఆకులు, ఒక్కలు, సట్టలు సట్టలు ఉంటాయి. ఐదు సట్టలు అట్లా ఆరు సట్టలు లేదా తొమ్మిది సట్టలు ఉండాలి. అట్లా తీసుకున్నారు. అలాగే వడైతే నించడానికి పోతున్నారు. సూసికేం వేస్తున్నారు పాపకి. అట్లా సూసికేము మామ వరుసైన వాళ్ళ మీదకి అట్లా వేసేసి బాగా అనిపించింది సరదాగానే మాకు. అట్లా ఒడి నించే ముందర ఒడి నించే ముందర అట్లా పూల సూసికేం వేసి జాకెట్ పీస్ ప పడిచి కొంగులోన పూలు పెట్టాలి. ఆకు, ఒక్క, కొబ్బరి గిన్నెలు, అలాగే పండ్లు అవల్ల ఐదు మంది కానీ లేదా తొమ్మిది మంది కానీ ఒడి నింపాలి. అట్లా నింపేసిన తర్వాత మళ్ళీ మా అత్తమ్మ వచ్చింది. మా అత్తమ్మ కూడా ఒడి నింపుతుంది. అట్లా తొమ్మిది మంది లేదా ఐదు మంది పెట్టాలి. అక్కడ బాగా భోజనాలు కూడా చాలా బాగా పెట్టేసినారు. అలాగే ఇంకొక అత్తమ్మ, అత్త వాళ్ళే ఎక్కువ ఉన్నారు అక్కడ. ఎవరైనా పెట్టచ్చు, అత్త అనేం కాదు, అమ్మ కూడా పెట్టచ్చు, ఒడి నింపొచ్చు. పిన్ని వాళ్ళు, అక్క, చెల్లెలి, అలాగే ఎవరైనా పెట్టచ్చు.
అయితే ఒడి నింపుతున్నారు. ఇంకా అట్లా ఒక ఐదు మంది లేదా తొమ్మిది మంది పెట్టాలి. ఇక్కడ మా పాప మా పాప ఫ్రెండ్ బాగా చెట్లు అలాగే ఉసుక అన్నీ ఉన్నాయి. బాగా కబుర్లు చెప్పుకుంటా మా పాప మా పాప ఫ్రెండు అలాగే మా బాబు మా బాబు ఫ్రెండ్లు కూడా వచ్చినారు ఎంగేజ్మెంట్కి. చాలా బాగా జరిగింది ఆంటీ మీ ఎంగేజ్ ఎంగేజ్మెంట్ అలాగే తాంబూలము అని చెప్పేసినారు. మా పిల్లలు అయితే బాగా ఆడుకుంటా ఆడుకుంటా మీ ఊరు సైడ్ ఇట్లా చేస్తారా అంటే అని చెప్పి బాగా హ్యాపీగా ఫీల్ అయినారు మా అమూల్య ఫ్రెండ్స్ అలాగే మా బాబు ఫ్రెండ్స్ కూడా. మేమైతే అందరం కలిసి వెళ్ళినాము. అలాగే తాత అవ్వ అందరూ బాగా ఆట పట్టిస్తారనమాట. మెరుగు పూసుకోవడాలు అలాగే భోజనాలు తినేవాళ్ళు తినేసి అలాగే తాంబూలం కాటికి వచ్చేసినారు. తాంబూలం కూడా బాగా జరిగిందమ్మా అని చెప్పేసి అందరూ బాగా మాట్లాడుకొని బాగా కబుర్లు చెప్పుకొని అంతా ఫంక్షన్ అయిపోయినాక ఇంకా తినని వాళ్ళు ఉంటే తినేసి తర్వాత బాగా మళ్ళీ ఎంగేజ్మెంట్ జరుపుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే ఒడి నించడం అయితే అయిపోయింది. లేపండి అనేసి అన్నారు. ఇంకా ఐదు మంది లేదా తొమ్మిది మంది పట్టుకోవాలని, లేదులే ఇద్దరమే లేపుతాము అనేసి ఒక ఇద్దరే లేపేసినారు. వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు, వాళ్ళ బాబాయి అలాగే వాళ్ళ పెద్దనాన్న. ఇంక ఇప్పుడైతే లేచి ఒడి నించేది అయిపోయింది. ఇంకా రెడీ చేయడానికైతే ఇంటికి వచ్చేసిన. అంతా ఎంగేజ్మెంట్కు చీర ఇది. ఇంకా బాగా రెడీ చేద్దాం అనేసి బాగా రెడీ చేసేసి అలాగే మళ్ళీ చర్చి దగ్గరకు వచ్చేసినాము. ఇంక ఇప్పుడైతే రింగ్స్ కూడా మార్చుకుంటున్నారు. అలాగే మా వాళ్ళైతే అందరు వచ్చేసి అందరం ముందర కూర్చున్నాము. అలాగే బాగా అత్త వాళ్ళతో అలాగే మా పిల్లలు అందరం కలిసి బాగా వచ్చేసి బాగా ఎంజాయ్ చేసినాం మేమైతే తాంబూలం అలాగే ఎంగేజ్మెంటు. అలాగే ఇప్పుడైతే ఇంక ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకుంటున్నారు. ఎవరు ఫస్ట్ పెడతారా, అబ్బాయి అమ్మాయి ఫస్ట్ అనేసి బాగా అత్త వాళ్ళు ఉంటారు అటు సైడు కామెడీ చేసినారు. నేనే వేసేస్తాను. ఇద్దరు ఒకరి మించి ఒకరు బాగా నవ్వుకుంటా బాగా రింగ్స్ కూడా తొడుక్కున్నారు. అలాగే అక్కడ సైడ్ అలాగే రింగ్స్ కూడా అయిపోయినాయి పెట్టేది. అలాగే ఎంగేజ్మెంట్ అయితే అయిపోతుంది ఇంకా. అలాగే రింగ్స్ పెట్టేసి దండలు కూడా వేసేస్తారు. ఇంకా మరీ వీడియోస్ దండి అలాగే మా పిల్లలు, మా బాబు అందరు కళ్ళు ముచ్చాట అలాగే బాగా ఆడుకున్నారు. మా ఆడపిల్లతో మేము కూడా సరదాగా బాగా కబుర్లు చెప్పుకుంటా బాగా ఎంగేజ్మెంట్ అలాగే తాంబూలాన్ని బాగా ఎంజాయ్ చేసేసినాము మేమందరము. ఎప్పుడన్నా కానీ పెద్ద ఫ్యామిలీతో పోతేనే కదా చాలా హ్యాపీనెస్ వస్తుంది. అట్లా మీరు కూడా పెద్ద ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి. పిల్లలు వాళ్ళ పిల్లల తరాలు పిల్లలతో కలిసి పోతేనే అత్త వాళ్ళు, అలాగే అవ్వ, మామ, అత్త. ఇప్పుడు మనం చూపించడానికైనా మన పిల్లలకి వాళ్ళు ఎవరు, అత్త మామ అని మనం కూడా చిన్నగా ఉన్నప్పటి నుంచే మనం కూడా మన పిల్లలకి నేర్పించుకోవాలి. మేమైతే లారీలో వచ్చేటప్పుడైతే చలి అంటే చలి కాదు, మేము ఇక్కడ సైడ్ చలి లేదని బెడ్షీట్లు ఏం తీసుకోకుండా పోయినాము. చలికైతే సావ కొట్టింది చలి అయితే. చలికైతే పాపం పిల్లలు కూడా లేచి కూర్చొని అని నడుస్తున్నారు. అట్లాగే మా పిన్ని అయితే ఒక్క బెడ్షీట్ తెచ్చింది. ఆ ఒక్క బెడ్షీట్తో పిల్లలకంతా ముచ్చేసి పండబెట్టేసినాం. మేమైతే ఇంకా చలికి అట్లనే ఉన్నాం, అంత చలి పెట్టింది. చా అక్కడ పొలాలు చాలా అంటే చాలా చలి పెట్టింది. అలాగే మా పిల్లలు బెడ్షీట్ పెట్టుకొని, నేనైతే మా పాపకి ముందుగానే కుళాయి పెట్టుకున్న. కుళాయి వేస్తే మా పాపకి చలి ఆపుతుంది అనేసి. అలాగే మా బాబుకి ఒక టువాల తీసుకున్న. పెద్దవాళ్ళందరూ అట్లే కూర్చున్నారు చలికి. అలాగే మధ్యలో వాపుకొని చలి ఎక్కువ ఉందనేసి టీ కూడా తాగేసినాం. అలాగే కాఫీ తాగే వాళ్ళు కాఫీ, టీ తాగే వాళ్ళు టీ తాగేసి, చలి ఆపుతుంది కదా అందుకని టీ కూడా తాగేసి కాఫీ తాగేసి వచ్చేసినాము. ఇంకా బాగా ఆ మధ్యలో మధ్యలో కొంచెం టీ తాగితే వేడి ఉంటుంది అనేసి టీ కాఫీలు, అలాగే తినేవాళ్ళు కొంచెం సమోసా కూడా తినేసి బయలుదేరినాము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
చెప్పులు.